Hi, welcome to my channel Visu Hari Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే స్నేక్ ట్రీ మీషోలో ఆర్డర్ పెట్టాను, నిన్నే వచ్చింది. నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత. ఇది చాలా మంచిదంట, బెడ్రూమ్లో ఉంటే మంచి ఆక్సిజన్ ఇస్తుందంట. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. మా బాబు కోసమనే తీసుకున్నా మెయిన్, ఎందుకంటే బెడ్ పక్కన ఉంటే మంచి ఆక్సిజన్ ఇస్తుందంట. మా బాబు పడుకున్నప్పుడు వాడికి మంచి ఆక్సిజన్ అందాలని చెప్పేసి వన్ ట్వంటీ పడింది మీషోలో. ఓపెన్ చేస్తున్నా, చూద్దాం. ప్యాకింగ్ అయితే మంచి గట్టిగా ఉంది. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. చూద్దాం. ఎస్, బాగా వచ్చింది, బాగా వచ్చింది. చాలా హైట్గా ఉంది. వన్ ట్వంటీ బెస్టే. ఇందులో వేయాలనుకుంటున్నాను. ఇది మా బావ తెచ్చారు, చాలా తెచ్చారు, అన్నీ నేనే వాడేసాను. చాలా చెట్లు వేసాను. ఇప్పుడు ఇందులోనే వేయాలనుకుంటున్నాను. ముందైతే ఇది ఓపెన్ చేయాలి. మంచి ప్యాక్ చేశారు, చూద్దాం. బాగా వచ్చింది ప్యాకింగ్, బాగా వచ్చింది. చెట్టు కూడా బాగుంది, మంచి ఫ్రెష్ ఉంది. వన్ ట్వంటీ అంటే కొంచెం బెస్ట్. ఇందులో వేద్దాం అనుకుంటున్నాను. వేసి అక్కడ పెడతాను, చూపిస్తాను. కొంచెం వాటర్ పోస్తున్నా, అంటే మట్టి కొంచెం నానాలి కదా. మట్టి నానిన తర్వాత చెట్టు వేసుకో. వేసిన తర్వాత ఎక్కడ పెడతానో చూపిస్తాను. బెడ్రూమ్లో మాకు పక్కన బెడ్ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ ఉండిద్ది, దాని మీద పెట్టుకుంటాం అనుకుంటున్నా. ఎందుకంటే మనకి బెడ్రూమ్లో ఉంటే మంచిది, ఇది ఆక్సిజన్ మంచిగా అందిద్ది అని చెప్పి నేను విన్నాను, అందుకనే కొనుక్కున్నా. మీరు కూడా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి చెట్టు కోసం, లేకపోతే ఎవరికైనా అడగండి, అడిగి నచ్చితే కొనుక్కోండి.
నాకైతే చెట్లు వేయటం అంటే బాగా ఇష్టం, అందుకే నేను ఏంటి ఎందుకు అనేది తెలుసుకొని కొనుక్కున్నాను. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. వేస్తుందా? కొంచెం గ్యాప్ ఉంది చూసారా, కనిపిస్తుందా? ఈ గ్యాప్లో కూడా మట్టి వేసేసుకుంటాను ఫుల్ వర్క్ ఫుల్గా, మరి పడిపోయేంత కాదు, కొంచెం మనం వాటర్ వేసినా బయటికి రాకుండా ఉండేలాగా ఉండేంత వాటర్ వేసుకోవాలి. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి. నాకైతే నచ్చింది చెట్లు వేసుకోవడం, అందుకే నేను వేసుకుంటున్నాను. మనం ఎలాగో ఇప్పుడు మొత్తం కాలుష్యమే కాబట్టి తినే ఫుడ్ కానీ పీల్చే గాలి కానీ అన్నీ, అందుకని ఇలాంటి చిన్న చిన్నవి కొంచెం మంచి ఆక్సిజన్ ఉండేవి, మంచి హెల్దీ ఫుడ్ తింటే ఆ మాత్రం మనకి కొంచెం హెల్త్ బాగుంటుందని నా ఫీలింగ్. నేను ఆల్రెడీ కొంచెం మట్టి తెచ్చుకొని పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నా. చాలా మట్టి. మొన్నే నేను పచ్చిమిరపకాయ చెట్టును టమాటా చెట్టు కూడా వేసాను, ఈ తొట్టులోనే వేసాను, ఇలాంటి వాటిలోనే. అది కూడా నేను వీడియో సెండ్ చేస్తాను చూడండి, కానీ అది షార్ట్స్లో ఉండిద్ది. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంట్లో మన ఎండుమిరపకాయతోనే ఒక టమాటాతో వేసాను, చిన్న చిన్న మొలకలు వచ్చాయి. అది ఫుల్ వీడియో కాదు, షార్ట్ చేశాను చూడండి. మంచిగా అది నిండుగా మట్టి వేసుకొని ఇంకా మంచి మంచి చెట్లు, ఇలాంటి మంచి మంచివి ఇంట్లో పెంచుకునేవి, ఇండోర్ ప్లాంట్స్ అవుట్డోర్ కాకుండా మనకి మంచివి, హెల్త్ మంచివి, మనకి మంచి ఆక్సిజన్ ఇస్తుంది, అలాంటివి తెలిస్తే ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. మంచిది ఇంట్లో పెంచుకుంటే. మనకి ఎలాగో బయట పెంచుకునే ప్లేస్ లేదనుకుంటే ఇంట్లో ఇలాంటివి చిన్న చిన్నవి పెంచుకోవచ్చు. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ తెచ్చుకోవడానికి చూస్తున్నాను, తెచ్చుకుంటాను. తెచ్చుకున్నప్పుడు మళ్ళీ అది కూడా ఒక వీడియో తీస్తాను చూడండి.
ప్రస్తుతానికైతే ఇది ఒకటి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను నేను. నేను అన్ని మీషోలోనే పెడతాను, బాగుంటుంది ప్రోడక్ట్స్, నాకు నచ్చింది మీషోలో. ఈసారి బయట తీసుకుందాం అనుకుంటున్నాను, ఇండోర్ ప్లాంట్స్ తీసుకుందాం నార్మల్గా ఏదైనా. నాకు ఇక్కడ పక్కనే కొంచెం దగ్గరలోనే దొరికిద్ది. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఇండోర్ ప్లాంట్స్ ఎంత ఎలా ఉంటుంది అనేది. అయిపోయింది, ఫుల్ వేసేసాను మట్టి అయిపోయింది, వేసేసాను. కొంచెం గ్యాప్ ఉంది, ఇప్పుడు వాటర్ వేసేసి ఎక్కడ పెడతాను ఏంటనేది చూపిస్తాను. చూసారా, కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఒక టూ డేస్ తర్వాత కావాలంటే మట్టి కొంచెం మనకి లోనికి వెళ్ళినప్పుడు ఇంకొంచెం కావాలంటే మట్టి వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నాకు సరిపోతుంది, ఇలా పెట్టేస్తాను. ఎక్కడ పెడతానంటే చూపిస్తాను చూడండి. చూసారా, బెడ్ పక్కనే ఉండేది మాకు డ్రెస్సింగ్ టేబుల్, అందుకే దాని మీదే పెట్టాను. చెప్పాను కదా బెడ్రూమ్లో ఉంటే మంచిదని చెప్పేసి, అందుకని బెడ్ పక్కనే పెట్టుకున్నాను. ఆల్రెడీ మా బాబు పడుకొని ఉన్నాడు, అందుకే నేనేం మాట్లాడలేదు. చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. బాయ్.